ఆ విష్ణువు కొలువై ఉన్న బద్రీనాథుని దర్శించుకోవడానికి ఒక మెట్టు అయితే ఎక్కేసామన్నమాట. అంటే లోపలి వరకు వచ్చేసాము. ఇది బయట విజువల్ అనమాట. ఆల్రెడీ మార్నింగ్ ఎలా ఉంది ఏంటి అనేది నేను వీడియో షేర్ చేసుకున్నాను మన ఛానల్లో, వీలైతే ఒకసారి చూసిరండి. సో ఇదంతా నైట్ విజువల్ అనమాట. ఎలా ఉంది మరొకసారి శ్రీమన్నారాయణని దర్శించుకోవాలి అని చెప్పి వెళ్ళాము. ఆ వెంకటేశ్వర స్వామి వారి నామాలు, దశావతారాల్లో ఇది కూడా ఒక అవతారం కాబట్టి ఆయన నామాలతో అద్భుతంగా కనిపిస్తుంది దేవాలయం అయితే. భక్తుల రద్దీ ఏ మాత్రం తగ్గలేదు మార్నింగ్కి ఈవినింగ్కి అయితే. సో మనలాగే మరొకసారి దర్శించుకోవాలని, లేదా రాత్రి సమయం అయినా పర్వాలేదు దర్శించుకోవాలి అనుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు కాబట్టి బద్రీనాథుని దర్శించుకోవడానికి వచ్చేసారు.
బద్రీనాథుని దర్శించుకోవడం ఒక ఎత్తు అయితే ఆయన చుట్టుపక్కల ఉన్న ప్రాంతాన్ని దర్శించుకోవడం మరో ఎత్తు అనమాట.
ఎదురుగానే అలకనంద రివర్.
అలకనంద నది ఒడ్డునే ఉంటుంది బద్రీనాథ్ టెంపుల్. అలకనంద నది ప్రవహిస్తున్నప్పుడు వస్తున్న ఆ శబ్ద తరంగాలు వింటూ ఆయన్ని దర్శించుకోవడం అనేది నిజంగా ఒక అద్భుతమైన దృశ్యం.
ఇది వచ్చేసి తపతి కుండ్,
చూడండి, మధ్య మధ్యలో కూడా మీకు వాటర్ అనేది కనిపిస్తూ ఉంది. చాలా అద్భుతంగా అనిపించింది.
హాట్ వాటర్ దాని
ఈ చార్ధామ్ యాత్రలో చివరి ఆ, మా ప్రయాణం కాబట్టి ఆ నారాయణుడి దర్శించుకోవడం అనేది నిజంగా ఒక ఘట్టమని అనుకోవాలి. ఎందుకంటే ఇంత ప్రశాంతంగా మేము అన్ని కంప్లీట్ చేసుకొని ఆ స్వామివారిని దర్శించుకున్నాము అంటే నిజంగా ఆయన కృప, ఆయన దయ వల్లనే మేము ఇంత దూరం వచ్చామని అనుకోవాలి.
ఎంట్రీ ఆ బ్రిడ్జ్ నుంచి.
మీరు ఎప్పుడైనా బద్రీనాథ్ వెళ్ళారా? వెళ్తే ఎప్పుడు వెళ్ళారు ఏంటి అనేది కామెంట్ చేయండి. అండ్ జై శ్రీమన్నారాయణ అని కూడా కామెంట్ చేయండి. ఆయన ఆశీస్సులు మీ మీదనే ఉంటాయి. ఇంతకీ సబ్స్క్రైబ్ చేసుకున్నారా?